గూగుల్ టెన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్తో విశాఖపట్నంలోనే ఏషియాలోనే అతి పెద్ద డేటా సెంటర్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఇది ఇండియాలోనే మొదటి లార్జెస్ట్ డేటా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్. ఇప్పుడు వరకు ఉన్న అతి పెద్ద GoogleDataCenter council bluffs, Iowa, యుఎస్ఏలో ఉంది. దీని యొక్క కెపాసిటీ హండ్రెడ్ మెగావాట్స్. బట్ ఇప్పుడు మన విశాఖపట్నంలో కన్స్ట్రక్ట్ చేసే ప్రాజెక్ట్ యొక్క కెపాసిటీ వన్ జిగావాట్, అంటే థౌజండ్ మెగావాట్స్, అంటే పాత దానికంటే టెన్ టైమ్స్ ఎక్కువ. October eighth two thousand twenty five S I P B, అంటే State Investment Promotion Board chairperson Nara Chandrababu Naidu గారు ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్ ని యాక్సెప్ట్ చేశారు. So two thousand twenty six మార్చ్లో కనుక ఇది మొదలు పెడితే, two thousand twenty eight July కల్లా ఇది కంప్లీట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Submarine optic fiber cables, cable landing stations, metro fiber lines లాంటివి కలిపి ఈ డిజిటల్ కనెక్టివిటీని చాలా స్ట్రాంగ్ గా ఉంచబోతున్నాయి. టెన్ బిలియన్ డాలర్స్ అంటే మన ఇండియన్ రూపీస్ లో eighty eight thousand seven hundred thirty crores. ఇది గూగుల్ కంపెనీ ఇండియాకి ఇచ్చే లార్జెస్ట్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్. దీన్ని ఎఫ్డిఐ అని పిలుస్తారు. ఇందులో two thousand crores renewable energy ఉపయోగిస్తున్నారు. సో ఇది ఎకో ఫ్రెండ్లీ డేటా సెంటర్ గా ఉండబోతుంది. ఈ డేటా సెంటర్ ని బిల్డ్ చేయటం వల్ల ఏపీకి IT infrastructure and లక్ష ఎనభై ఎనిమిది వే జాబ్స్, అంటే ఎంప్లాయ్మెంట్ తో పాటు గ్లోబల్ టెక్ ప్రెసెన్స్ గ్రేట్లీ పెంచడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. A I, cloud, data research development పై ఏపీకి న్యూ గ్రోత్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవబోతున్నాయి. ఈ డేటా సెంటర్స్ ని కన్స్ట్రక్ట్ చేయడం వల్ల ఏపీని క్రోర్స్ ఆఫ్ డాలర్స్ డిజిటల్ ఎకానమీగా మార్చేస్తుంది అనట ఎటువంటి సందేహం లేదు. So as a brother, youth కి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, క్వాంటమ్ వ్యాలీ అండ్ ఈ డేటా సెంటర్ మీద దాదాపు మూడు లక్షల జాబ్స్ రాబోతున్నాయి. సో మీరు artificial intelligence and quantum computing courses ని నేర్చుకుని వాటిపైన గ్రిప్ సంపాదిస్తే కనుక ఈ జాబ్స్ లో ఇంటర్వ్యూని ఈజీగా క్రాక్ చేసే అవకాశం ఉంది.